ఫండ్స్ ఎందుకు టైం పడుతుంది?
అంటే విజనరీ లెక్క మేము చేయాలి, పడాలో చేయాలంటారు కదా.
ఇప్పుడు జనాలు డబ్బులు ఇచ్చారండి. జనాలు అమరావతిలో అమరా అమరావతిలో రైతులందరూ వాళ్ళ కష్టార్థంగా ఉన్న భూమి ఇచ్చారండి. పదకొండు సంవత్సరాలు బట్టి ఇవాళ ఒక ఇటుక పెట్టలేకపోతున్నావు. నీది చేతగాని ప్రభుత్వమా, మాది చేతగాని ప్రభుత్వమా? పదకొండు సంవత్సరాల ఆరు నెలలు నువ్వు ఆరు పోయిన ఐదు సంవత్సరాలు పరిపాలించారు, ఇప్పుడు సంవత్సరం ఆరు నెలలు పరిపాలించారు. మీరేం పీకుతున్నారు మమ్మల్ని? మా ఆడవాళ్ళు అందరిని అడగడం కాదు.
అంటే గవర్నమెంట్లో ఉంది, మేము అప్పుడు నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉన్నాము అని వాళ్ళ వాదన.
అవునండి, అప్పుడు నాలుగైదు సంవత్సరాలు, ఇప్పుడు మొదలెట్టొచ్చారు కదా. సంవత్సరానికి ఎన్ని రోజులండి? మూడు వందల అరవై రోజుల్లో ఎన్ని రాత్రులు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు, ఎంత టైము? ఏ నిద్రపోతున్నారా? సనాతన ధర్మం అని ఎలా పడుకుంటున్నారా మీరు? ఒక్క జగన్మోహన్ రెడ్డి అండి, ఒక జగన్మోహన్ రెడ్డి ఇంత చేసుకొచ్చాడు. మీ కూటమి ప్రభుత్వం, మీకు ఈవేళ కూటమి ప్రభుత్వానికి పైన Bjp గవర్నమెంట్ ఉంది. వెళ్ళి అడగండి మీరు, మీ ఎంపీలు మీ ఎమ్మెల్యేలు అడగండి, మాకు ఇన్ని వందల కోట్లు కావాలి, ఎందుకు ఇవ్వవు? మీ మద్దతు ఇచ్చావు కదా నువ్వు.
అట్లనే ప్రత్యేక హోదా అనేది జగన్మోహన్ రెడ్డి అప్పుడు తీసుకొస్తా అని చెప్పి తీసుకురాలేకపోయాడు అంటున్నారు కదా.
ఎవరు?
ప్రత్యేక హోదా
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఆ పచ్చాక వాత దాని బాబు కూడా వచ్చును. మాకు ఆ వేళ ఎంపీలు, మా ఎంపీలు ఉంటే మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి వస్తే జిత్తు పట్టుకొని లాక్కొచ్చిన ప్రత్యేక హోదా. ఆ వేళ కూడా విశాఖపట్నాన్ని మోడీ గారిని పక్కన కూర్చోబెట్టుకొని బహిరంగ సభలో చెప్పారు, ఈ స్టీల్ ప్లాంట్ కానీ మేము ప్రైవేటీకరణ చెయ్యం, మా గవర్నమెంట్ వస్తే మేము ఇస్తాం, మా మేమే ఉంచుకుంటాం, మాకే ఇవ్వండి, మేమే నడుపుతామని అడిగిన మగోడు ఒక జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు
ఎవరు అడిగారు? మోడీ ప్రధాని గారిని అడిగారు, స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ ఇవ్వం, మాకు ఇవ్వండి, మా గవర్నమెంట్ నడుపుకోండి, మా స్టేట్ గవర్నమెంట్ నడుపుకుంటుంది.
జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్లే మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి వాళ్ళు
ఏ జగన్మోహన్
అదేంటండి ఈడ అధికారంలో ఉండి ఆడ చేయడం ఏంటి?
మద్దతు ఇస్తామంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి ప్రతి దిక్కును కూడా సంక్షేమం చేయించాడు. గ్రామ సచివాలయం, హాస్పిటల్, రైతు భరోసా, ప్రతి ఊర్లో ఒక సచివాలయం.
మరి అంటారు కదా అన్న.
నువ్వెక్కడో కట్టిదేటి సచివాలయం? మా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కిందే కట్టి పారేశాడు. ప్రతి ఊరికి ఒక సచివాలయం, ఒక గ్యా ఒక రైతు భరోసా, ఒక హాస్పిటల్, ఒక హెల్త్ ఒక హెల్త్ సెంటర్. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊరిని సస్యశ్యామలు చేశారు. మీకులాగా పథకాలు ఇస్తాము అని చెప్పి ఫ్రీ బస్ అని పెట్టి రోడ్డుకో బస్సు, ఫ్రీ బస్సు ఎక్కడ పెట్టావయ్యా నువ్వు? మెయిన్ రోడ్డు, హైవే రోడ్లో పెట్టావు. మిగతా ఉన్న ఊర్లో అందరూ మట్టి కొట్టిపోతారా? ఇప్పుడు మా ఊరు తూటుపాల శివారు ఊరు ఉంది, ఆ ఊరికి ఏది? అలాగే ఇలాగే జంగాలపల్లి ఉంది మా మండలం, ఆ ఊరికి ఫ్రీ బస్ ఏది? పక్కన గిడుతూరు ఉంది. మరి పల్లెలో అందరూ ఎదవలా? మెయిన్ రోడ్డు మీద వెళ్ళిన టీచర్లకే ఫ్రీ బస్సులు, గవర్నమెంట్ ఉద్యోగం చేసిన వాళ్ళకే ఫ్రీ బస్సులు.